హాయ్, ఈరోజు అమావాస్య కదా, గుమ్మడికాయ కట్టుకుందామని చెప్పేసి డెకరేషన్ చేసేసుకుంటున్నా. ఎలా కట్టుకుంటున్నా ఏంటి
మీరు కూడా చూసేయండి.
మమ్మీ, మనం బయటకు ఎప్పుడు పోతున్నాం?
ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వస్తారు. ఈ హ్యాంగర్ అయితే మా డాడీ ప్రిపేర్ చేశాడనమాట. చాలా బాగుంది చూడ్డానికి. ఈ గుమ్మడికాయ కూడా మా చెట్టుకు కాసింది అనమాట. చాలా డేస్ అయింది, లాస్ట్ టైం మమ్మీ వచ్చినప్పుడు తీసుకొని వచ్చారు. అన్నీ హోమ్ మేడ్, హ్యాండ్ మేడ్. ఇలా పెట్టేసి ఇది ఇట్లా కట్టేసి హ్యాంగ్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ అలోవెరా యాడ్ చేస్తాం.
చూడ్డానికైతే ఇలా ఉంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి అమావాస్య రోజు కట్టుకోండి. Thank.